మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మన అసెట్స్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కెపాసిటీకి వెళ్ళాలని చెప్పాం. చేసి ఎక్స్చేంజ్లో ఒక్కరు ఒకటి కూడా టెన్ పర్సెంట్ కొంటున్నాం మ్యాక్స్. గతంలో వంద యూనిట్లు కొంటే ఇప్పుడు ఓన్లీ టెన్ యూనిట్స్. అది కూడా ప్రైస్ ముందలే చూసి ఫార్వర్డ్ లింకేజ్ చేసుకుని చేస్తున్నాం. ఇంకోటి ఎట్లా చేస్తున్నాం అంటే వెరీ ఇంట్రెస్టింగ్. ఇప్పుడు థర్మల్ ఉంది, డేలో నేనే చెప్పాను సోలార్ ప్రైసెస్ బాగా పడిపోతున్నాయని. డేలో we are asking thermal plants to step down, because అది four and half rupees, five rupees, five point two మధ్యలో ఉంటుంది. We are asking to step down. We are buying this at one rupee seventy five paise. And నైట్లో వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోయింది, ఎందుకంటే నైట్లో సోలార్ రాదు కనుక. ఇట్లా చాలా ఇన్నోవేటివ్ చేస్తున్నాం. ఇది నేను గొట్టిపాటి రవి గారు ఓపెన్గా మాట్లాడుకుంటున్నాం, మాకేం ఫీ- ఆయనకి లేదు నాకు లేదు ఫీలింగ్. అరే రాష్ట్రానికి పనికొచ్చి ఏ ఐడియా ఉన్నా చాలా రవి చేద్దాం కలిసి అని అట్ట పని చేస్తున్నాం. ఇది Naidu four point with new team with full energy. సరే, చంద్రబాబు గారి నాయకత్వంలో ఒక IT మంత్రిగా నేను కష్టపడి తీసుకొస్తున్నా, దాంట్లో ఎలాంటి డౌట్ నాకు లేదు.